బేహద్ పరం మహాశాంతి. బేహద్దు పిల్లలను ఉద్దేశించి బేహద్దు మా బాపూజీ గురించి పూర్తిగా అవతరణ దినోత్సవం రోజు ఇచ్చినటువంటి లైవ్ వీడియోలో చెప్పినటువంటి అమూల్యమైన విశేషమైన అమృతవాణిని పూర్తిగా బేహద్దు జ్ఞానాన్ని మనము తెలుసుకుందాము. బేహద్దు మా అంటున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ దివ్య ఆత్మలు బేహద్దు బాపుతోటి కనెక్ట్ అయ్యారు, జ్ఞానం వింటున్నారు, బాపూజీని తెలుసుకున్నారు, ఒప్పుకుంటున్నారు, గుర్తించారు. కాబట్టి ఇంత ప్రేమను చూపిస్తూ ఉన్నారు. మీరు బాపుని ఎంతెంత ప్రేమను చూ ప్రేమిస్తూ ఉంటూ ఉంటారో అంతగా మీరు అర్థం చేసుకున్నట్లు అంత ఉన్నతోన్నతంగా వెళ్ళే ఆత్మలుగా అవుతారు. ఇక్కడ కూడా ఉన్నతోన్నతమైన స్థితి వెళ్ళటానికి పురుషార్థం చెయ్యాలి. మీ భవిష్యత్తు కూడా పురుషార్థంతో తయారవుతుంది. ఇప్పుడు సమయము ఎలాంటి సమయం నడుస్తుంది? పురుషార్థం కోసమే సమయం ఉంది. ఏ సమయం కూడా వాయుమండలము రెండు మీకు వరదానాన్ని ఇస్తూ ఉన్నాయి. సంగమ యుగం కూడా వరదాని యుగము, ఈ బ్రహ్మాండం కూడా వరదాని బ్రహ్మాండమే. ఈ బ్రహ్మాండంలోనే బాపు వచ్చారు కనుక ఇది కూడా భాగ్యశాలి అని నేను చెప్తున్నాను. బాపూజీ దగ్గర, దాదాజీ దగ్గర పూర్తిగా భండారా ఓపెన్ చేసి ఉన్నది. మరి దాదాజీని పరమాత్మ అన్న మాట సంబోధించినా కూడా అది తక్కువే అవుతుంది. బేహద్దుకే బేహద్దు దాదాజీ ఎక్కడి నుంచి వచ్చారు? ఆ దాదాజీ పరమాత్మ కూడా కాదు, పరమాత్మ అన్న శబ్దం కూడా తక్కువే అవుతుందా ఆయనకి. ఆయన్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ తెలుసుకోలేదు. అలాంటి వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఇంకా ఉండబోరు, ఇంకెవ్వరు రాబోరు. బేహద్దు లోకాల్లో చూసినా దాదాజీ లాంటి వాళ్ళు ఎవ్వరు లేరు. కావాలి అంటే మీరు జ్ఞానం ద్వారా తెలుసుకోండి. మీరు ఎంతెంతగా తండ్రిని ప్రేమిస్తూ ఉంటారో అంతంత పవర్ తీసుకుంటూ ఉంటారు. మీకు తెలుసు కదా, తండ్రిని అంగీకరించి గుర్తిస్తేనే మీకు డ్యూటీ ఏంటో తెలిసిపోతుంది. మీ ఆత్మలు ఏంటి? బాపు డ్యూటీనే మీ డ్యూటీ. బేహద్ ఆత్మలకి జ్ఞానం అయితే ఉన్నది కదా, మీ లోపల పవరు ఉంది, జ్ఞానం కూడా అవసరమే. అందుకని జ్ఞానము వేరు, పవర్ వేరు అని బాపూజీ లైవ్లో కూడా చెప్పారు. జ్ఞానంతో గుర్తించటం వేరు, ప్రేమగా కూర్చొని జ్ఞాపకం చేయటము వేరు. కాబట్టి మీరు ఉట్టిగా యోగంలో కూర్చోవటం కాదు, జ్ఞానంతో సహా యోగం చేయాలి. అప్పుడే మీరు ప్రకాశిత ఆత్మలుగా అవుతారు. మీ లోపల ప్రకాశం నిండి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి భజన చేయాల్సిందేం కాదు. ఏం చేయాలి? మీరు పూర్తిగా బాపు సంకల్పాన్ని తీసుకొని పురుషార్థం చేయండి. ఈరోజు బాపూజీ ఎంత వరదానం ఇస్తారో, ఎంత ప్రేమనిస్తారో అంత పొందండి, అంగీకరించండి. నా జన్మ ధన్యమైపోయింది అనుకోండి. ఈ జన్మలోనే అనేక జన్మలేంటి, జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందేంత పవరు రా తీసుకోవాలి మనం. ఇంకా మళ్ళా వచ్చేది లేదు. ఈరోజు సమయము వాయుమండలము చాలా పవర్ఫుల్గా ఉంది. వాయుమండలం కూడా వరదానం వాయుమండలంలో కూడా వరదానం నిండి ఉంది. దాదాజీ అందరికీ కూడా వరదానము ఇచ్చారు. వాయుమండలంలో కూడా అది ఉండదు, ఎక్కడికి పోదు. మీకు ఎలాంటి ప్రాప్తి కావాలి అంటే అలాంటి ప్రాప్తిని పొందవచ్చు. దాదాజీని బుద్ధిలో ఉంచుకోండి, దాదాజీ రూపాన్ని ధారణ చేయండి, దాదాజీని ప్రేమించండి. నషాతోటి చెప్పండి, మాకు ఎవరు లభించారు? బేహద్కే బేహద్ బాపు లభించారు. సాదా సాధారణమైనటువంటి వాళ్ళు వాడు కాదు బాపూజీ. కాబట్టి ఆయన యొక్క సాంగత్యం యొక్క రంగులో రంగరించబడి ఉండండి, ఈ మస్తులో ఉండండి. బాపు నాకు సదా తోడుగా ఉన్నారు అనుకున్నప్పుడు ఈ నషాలో ఉంటే ఆ కోరికలన్నీ కూడా సమాప్తం అయిపోతాయి. మీ దగ్గర చిన్న చితక అన్నిటికంటే తండ్రిని గుర్తించటమే గొప్ప. ఆత్మలు కోరికలు కూడా సమాప్తం చేసేది తండ్రే. భగవంతుడు లభించాడు, ఇంకేం కావాలి? ప్రజలైతే ఇంకా భగవంతుడి కోసం వెతుకుతూ వెతుకుతూ జీవితాన్నే గడిపేస్తూ ఉన్నారు. ఋషులు మునులు తపస్సు చేసి వేల సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూనే ఉన్నారు. మరి మీకు భగవంతుడు లభించాడు, తండ్రి రూపంలో మనుష్య దేహంలో లభించాడు. మానవ దేహంలో మీరున్నారు. పరమాత్మ కూడా సాధారణ రూపంలో మరి మనుష్య అవతారంలోని వచ్చాడు. మానవ జన్మ అమూల్యమైన జన్మ అంటారు. తినటం కోసం, తాగటం కోసం, అనుభవించటం కోసం కాదు ఈ మానవ జన్మ లభించింది. ఆహా, భలే తినండి, తాగండి, అనుభవించండి, దానికోసమే జీవితం అని కాకుండా తపస్సు చేసుకోవటానికి, ఈశ్వరీయ సేవ చేయటానికి, శరీరాన్ని కాపాడుకోవటం కోసం తినండి, తాగండి. పరివర్తన చేసుకోవటానికి, ఈ సాధారణ శరీరం అసాధారణ రూపంలోకి మారటం కోసం పురుషార్థం అనేది చెయ్యాలి. కాబట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోండి. తపస్సు కోసం పరివర్తన కావాలి. ఈ ప్రపంచంలో దుఃఖాలన్నింటినీ వదిలించటం కోసమే బాపూజీ వచ్చారు. ప్రజలైతే మరి ఎతుక్కుంటూనే ఉన్నారు. మీకు ఎంత ఛాన్స్ లభించిందో చూడండి. ఆలోచించాల్సి ఆలోచించడానికి కూడా టైం ఉండదు. అంత గొప్ప ప్రాప్తి అనేది మీకు లభిస్తూ ఉంటుంది. మనమైతే ఇప్పుడు వినాశనం కావాలి, వినాశనం యొక్క వస్తువులు తయారు చేస్తూనే ఉన్నారు అని అనుకుంటున్నాం. ప్రపంచం అంతా అంతే ఉంది. మనం వదిలేస్తే ప్రపంచం అంతా వదిలేస్తుంది. వదిలేసి ఎక్కడికి వెళ్తాం? సాధు సంత్ మహాత్ములు అందరూ కూడా పూర్తిగా గుండు కొట్టించుకొని కూర్చున్నాడు. బట్టలన్నీ వదిలేసి పూర్తిగా నిడ నిరాడంబరంగా ఉన్నారు, దిగంబరంగా ఉన్నారు, పూచి పెట్టుకొని ఉన్నారు, కాషాయ బట్టలు పట్టుకొని తపస్సు చేస్తూనే ఉన్నారు. దేహం వదిలేసి మరి వాళ్ళు పూర్తిగా అంటే దేహాభిమానం ఇవన్నీ చేస్తే పోతుంది అంటూ వాళ్ళన్నిటినీ త్యాగం చేస్తున్నారు. మరి బాపూజీ మనకు త్వర త్వరగా పరివర్తన కండి, సమయం కొంచెమే ఉంది అని చెప్తున్నారు. చిరకాలంగా మనం చేస్తూనే ఉన్నాము, సమయం లేదు. చేరుకోవాల్సిన గమ్యం చాలా ఎక్కువగా పెద్దగా దూరంగా ఉంది. మీరు చాలా స్పీడ్గా ఫాస్ట్గా అడుగులు వేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలరు. స్పీడ్గా నడవాలి. నడవటం అయిపోయింది, ఎగరటమే. లిఫ్ట్లో కూర్చొని గిఫ్ట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఆనందాన్ని అనుభవించండి, సంతోషంగా గడపండి, జ్ఞానం వినండి, జ్ఞానాన్ని పంచండి, జ్ఞానాన్ని తీసుకోండి, తాగండి, తినండి. భలే ఇంట్లో కూర్చొని కూడా మీరు పరమాత్మను ప్రేమ బాపుని సేవ చేస్తూ ఉండొచ్చు, బాపుని జ్ఞాపకం చేస్తూ ఉండాలి. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఎందుకంటే భగవంతుడిని గుర్తించారు, దాదాజీని తెలుసుకున్నారు. అందుకనే మీరు అమూల్యమైన పిల్లలు, దివ్య రత్నాలు. ఇది మీకు అసలు విలువ కట్టడం కూడా చాలా తక్కువ. ఎంత విలువ ఇచ్చినా మీ విలువను ఎవరు కట్టలేరు. ఎందుకంటే మీరు విశ్వ కళ్యాణకారి ఆత్మలు, మెరిసేటువంటి నక్షత్రాలు. చాలా ఖుషి ఖుషిగా ఉండండి. మీకు తెలియదు, మీ పైన లోకాల్లో ఆత్మలు నిరాకారిగాను, మరి ఆకారి రూపంలో సూక్ష్మవతనంలోను, ఆ కారణ జగత్తులోనూ ఉన్నారు. వాళ్ళు దాదాజీ యొక్క జన్మదినోత్సవం గురించి ఆలోచన చేస్తూ బాజా భజంత్రీలు మోయిస్తుండొచ్చు. మీరు సాకారంగా తండ్రిని చూస్తూ ఆనందించు ఆనందిస్తూ అనుభవం చేసుకుంటూ ఎదురుగానే అనుభూతిని పొందుతూ ఉన్నారు. వాళ్ళు పూలు పైనుంచి వేస్తూ ఉన్నారు, మాలలు వేస్తూ ఉన్నారు. మీ హృదయమే పువ్వులాగా మరి మీరు అందిస్తూ ఉన్నారు. సర్వస్వ సమర్పణ అయ్యి మీరు ఉన్నారు. వాళ్ళన్నీ భక్తి మార్గంలో అయితే చూపులకు చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ మీరు సంతోషంగా నాట్యం చేస్తూ ఉన్నారు. స్థూలంగా కాదు, సూక్ష్మంగానే అన్ని మనసులో మనసులోనే నాట్యం చేస్తూ ఉన్నారు. తనువు నాట్యం చేయటానికి సహకరించాలి శరీరం. మనసు అయితే ఆనందంతో ఆనంద డోలమాన డోలాయమానంగా ఉంటూ ఉంటుంది. అందుకని మీరు నాచో గావో కావో పీవో అంటూ ఉంటారు. దాదాజీ అయితే ఈ భూమి మీదకి వచ్చారు కాబట్టి మనందరినీ తీసుకుని వెళ్ళటం కోసం మీకు ధన్యవాదాలు బాపూజీని గుర్తించినందుకు. మీ పైన పూల వర్షం కురుస్తుంది. సంకల్పాలు తోటే బాపూజీ వరదానం ఇస్తూ ఉన్నారు. బాపూజీ సాకార రూపంలో దాదాజీని మీరు చూశారు. సాకారంగా భలే కలుసుకోలేదు. బాపూజీ అవ్యక్తంగా మనసుతోటి మీరు కలుసుకుంటూ ఉన్నారు. మరి సాకారి శరీరము అయితే ఎప్పుడు ఇక్కడ ఉండలేదు కదా తండ్రి ఎదురుగా. బుద్ధితోటి సాంగత్యము, బుద్ధితోటి ఎదురుగా ఉండటమే ఎదురుగా ఉండటం అంటూ ఉంటారు. తండ్రి ఎప్పుడూ కూడా పిల్లల యొక్క గుణగానమే చేస్తూ ఉంటారు. మరి తండ్రికి పూర్తి మీరు బలిహారం అయిపోతే బాపు కూడా మీ పైన సాకారి రూపంలో మరి అన్నీ ఇస్తూనే ఉన్నారు. ఈయన్ని బేహద్దుకే బేహద్దు పిత అని కూడా అంటారు. అనంత అనంత బేహద్దు కళల రచయిత, లెక్కలేనంత ఉన్నతమైనటువంటి స్థానము, అనంత అనంత బేహద్దుకే బేహద్దు కళల సృష్టి నుండి వచ్చినటువంటి వాడు. ఎంత బే హిసాబ్ డైమెన్షన్స్ అనే చెప్పవచ్చు. ఆ లెక్కలేనంత, అసలు బేహద్ అంటే లెక్కలేదు కదా, ఆ ప్రపంచం నుండి వచ్చారు. అది రంగు రంగుల ప్రపంచము. ఈ పంచతత్వాలు పూర్తిగా తమో ప్రధానము. అక్కడ పంచతత్వాలు లేవు, పరమతత్వాలు లేవు, పూర్తిగా పరం లైట్ ప్రపంచమే వేరైన ప్రపంచము. అందుకని ఇంత గొప్ప ప్రపంచానికి తీసుకుని వెళ్ళటం కోసం తండ్రి వచ్చారు అంటే బలిహారం కావాలి. దాదాజీ మీ యొక్క కర్తవ్యంని మరి చేయమని చెప్తూ ఉన్నారు. బాపూజీ అయితే దా తన కర్తవ్యం, తన డ్యూటీని తాను చేస్తూనే ఉన్నారు. మీకు తెలుసు కదా దేనికోసం వచ్చారు, ఏ కార్యం చేస్తున్నారు. బాపూజీ మీకు తెలుసు, పరివర్తన, అన్ని దుఃఖాల నుంచి విముక్తి చేసి మిమ్మల్ని తీసుకొని వెళ్ళటానికి వచ్చారు. మీరు కొంచెం ఆలోచించండి, ఈ మృత్యు కాలం నుండి, మృత్యు లోకం నుండి మనల్ని విడిపించటానికి తండ్రి వచ్చారు. మాయ చాలా బలశాలిగా ఉన్నది. మాయ మన్ని వదిలిపెట్టదు. అయినా మన్నే మనమే మాయని వదిలిపెడితే అదే మన వెనకాల పడుతుంది. ఎందుకంటే టాటా చెప్పి వీడ్కోలు తీసుకోవటానికి వస్తుంది. ఎందుకు అంటే మాయ కూడా బాపుకి బెట్టి అంటే దానికి ముక్తి కావాలి, మోక్షం కావాల్సిందే కదా. బాపు వాళ్ళుగా తయారు కానివ్వదు. కానీ మీరు బాపు పిల్లలుగా అయిపోయి దాన్ని కూడా బాపు పరిచయం ఇవ్వండి, అప్పుడు అది కూడా బాపు బిడ్డగా అయిపోతూ ఉంటుంది. మురళీలో అనేవాడు మాయా మేరీ బేటీ హై అన్నాడు. కానీ పిల్లల్ని పరీక్ష చేయటం కోసం కూడా మాయ వస్తూ ఉంటుంది. ఎక్కడో అక్కడ నష్టపరుస్తుంది. ఎందుకంటే మీరు బలహీనంగా ఉంటే దానికి దాని మాటలకు వశమైపోతారు. మీరు శక్తిశాలిగా ఉండి జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే, అతీతావస్థలో ఉంటే దాన్ని మీరు తొలగించుకోగలుగుతారు. ఆ మాయ కూడా చనిపోతుంది. మీరు బాపు పైన బలిహారం అనేది కావాలి అంటూ ఉన్నారు మా. ఎప్పుడైతే మీరు ఇంట్లో ఉంటూ కూడా ఇంటిని లైట్ హౌస్గా, మైట్ హౌస్గా తయారు చేసుకుంటారు, మనసుకు అతీతంగా అయిపోయి మన్మనాభవ అవుతూ ఉంటారు, అప్పుడు మీకు దేని మీద కూడా మీ మనసు వెళ్ళదు. ఎవరు నా వాళ్ళు లేదు, పరాయి వాళ్ళు లేదు, అందరూ భగవంతుడు బిడ్డలే. బాపూజీ లైవ్లో కూడా ఎంత చెప్పారు, ఈ భూమి మీద ఎన్ని డైమెన్షన్ నుండి వచ్చారు. మరి నూట అరవై కోట్లు, ముప్పై మూడు కోట్లు, తొమ్మిది లక్షలు స్పెషల్ కేటగిరీ ఆత్మలు, ఇంకా విమానాలు వేసుకొని యుఎఫ్ఓలుగా సూక్ష్మ జగత్తులో వందల మంది గ్రూపులు గ్రూపులుగా వేల మంది వచ్చారు అని చెప్తున్నారు. వచ్చినా కూడా ఇక్కడ ఇరుక్కుపోయారు. వాళ్ళ దగ్గర అంత పవర్ ఉందన్నా కూడా వాళ్ళ లోపల జ్ఞానం లేదు. కానీ మీకు జ్ఞానం ఉంది, పవరు ఉంది, మీరు చేయగలరు, మీకు చాలా మహిమ ఉంటుంది. ఎవ్వరు అందుకనే అందరూ మన వాళ్ళే అనుకోండి. ఒక్కసారి మరి జ్ఞానం చెప్పండి, బస్ మనసు బాపు దగ్గరికి తీసుకుని వెళ్ళండి. మ మనసు బాపుకి ఇచ్చేసేయండి. మన్ మనా భావ కండి, ఈ ఇంకెవరికి ఇవ్వద్దు మనసు. ఏక్ బాపు దూసరా నా కోయి అన్నప్పుడే త్వర త్వరగా మీరు చేరుకోగలుగుతారు. ఇప్పుడు త్వర త్వరగా పురుషార్థం చేయండి. పరివర్తన కండి, ఫరిస్తా రూపాన్ని ధారణ చేయండి, బాపు రూపాన్ని ధారణ చేయండి. త్వర త్వరగా మరి యోగంలో మరి మిమ్మల్ని మీరు తెలుసుకొని యోగం చే బాపుతోటి జోడించండి, దాదాజీతోటి పవర్ తీసుకోండి. బాపూజీ అన్నారు, ఇప్పుడు రెండు పాత్రలు నేను ప్లే చేస్తున్నాను అని. దాదాజీ పాత్ర, బాపు పాత్ర. బాపు మరియు నేను, ఇంకెవరూ లేనే లేరు. ఎప్పుడైతే మీరు బాపు రూపాన్ని ధారణ చేస్తారో ప్రపంచంలో ఇక బాపుని మీ ద్వారానే ప్రత్యక్షం చేయగలుగుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు సమాప్తం చేసుకుంటే బాపు మీ ద్వారా కనపడతాడు. ఇప్పుడు ఒకటే లక్ష్యాన్ని పట్టుకోండి, పరివర్తన, త్వర త్వరగా పరివర్తన కావాలి అని. అచ్చా పరం శాంతి, ఆ ఖుషిగా ఉండండి, సదా సంతోషంగా ఉండండి, బేహద్ పరం శాంతి అని అంటూ ఉన్నారు. యోగంలో ఖాళీగా కూర్చోవటం కాదు, యోగం అంటేనే దాదాజీని జ్ఞాపకం చేయటం, కళ్ళంలో బాపూజీని నిలుపుకోవటం, దాదాజీని నిలుపుకోవటం, దాదాజీని జ్ఞాపకం చేస్తే మీకు లాభమే ఉంటూ ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేయండి, పరం శాంతి సంకల్పాన్ని వెయ్యండి, వైబ్రేషన్ను వాయుమండలంలో పంపించండి. వాయుమండలం పరివర్తన అయితే అందరి మనసులు మారుతాయి, స్వపరివర్తన కూడా అవుతూ ఉంటుంది. స్వపరివర్తన కోసం ఒకే ఒక మహామంత్రము బాపూజీ కూడా చెప్పారు కదా, మరి మహాకాల ప్రళయం నుండి రక్షించుకోవాలి అంటే ఒకటే ఉపాయం, పరం శాంతి మహామంత్రం. ఈ సంకల్పం వేస్తూ ఉండండి, రిజల్ట్ అప్పుడు తప్పకుండా వస్తుంది. ఎలా నడుస్తుంది ఏమిటి అని కాదు ఆలోచన, ఎలా పరివర్తన జరుగుతుందని ఆలోచన చేయొద్దు, సంకల్పం వదులుతూ ఉండండి. వాయుమండలంలో పరం శాంతి వస్తే యుద్ధము కళాక్లేశాలు సమాప్తమవుతాయి. మీరు కోరుకునేది కూడా ఇదే కదా, పరివర్తన కావాలి, యుద్ధం వద్దు అనే కదా. కాబట్టి ఇప్పుడు దాన్ని ఆపాలి అంటే, బంద్ చేయాలి అంటే మీరు పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింపచేయండి. మనం మన బేహద్దు పరంధామానికి, మన ఇంటికి, బాపూజీ మూల స్థానానికి, మన మూల స్థానానికి కూడా మనం వెళ్ళిపోగలుగుతాం, మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఇప్పుడు మన పని సంపాదించటము, తినటము అంటే జ్ఞానాన్ని సంపాదన చేయటము, అనుభూతి పొందటము, అందరికీ పంచటము. పరం శాంతి ఏదైతే వైబ్రేషన్స్ను మీరు పంపిస్తూ ఉంటారో దాని ద్వారానే మీకు ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది.
ఒకే ఒక శబ్దము ఏంటి, ఒకే మాట ఏంటి ఆ శబ్దమా అంటే మాటి మాటికి అదే చెప్తూ ఉన్నా. జ్యోతి ఆత్మ ప్రకాశము, ప్రకాశ స్వరూపము అని అర్జునుడు కూడా చెప్పాడు కదా, గురి చూపించ గురి కొట్టము అని. అర్జున్ అనేది కాదు, పరం శాంతి ఎప్పుడైతే మనం చేస్తామో వాయుమండలంలో వాయుమండలంలో మీరు నిస్సంకల్పం అయిపోవటానికి పవర్ ఇస్తుంది. సంకల్పాలన్నీ బంద్ అయిపోతాయి. ప్రజలైతే ఈ జ్ఞానాన్ని తీసుకోలేకపోతున్నారు. ఇప్పటి వరకు తక్కువ మంది గ్రహించారు. రోజంతట్లో కూడా ఇంట్లోనే కూర్చుంటున్నారు. చూడండి, వాయుమండలం శాంతి అయిపోతుంది. కొద్ది రోజుల్లో నిస్సంకల్పంగా అయిపోతారు ఆత్మలందరూ. అందరి యొక్క కోరికలు కూడా సమాప్తం అవుతాయి. మీకు మీ గురించి కాదు ఆలోచన, విశ్వం గురించి, విశ్వ పరివర్తన గురించి ఆలోచించండి. మీ యొక్క మనసులోనే బాపుని నిలుపుకోండి, బాపుకు మనసు ఇచ్చేయండి, మన్ మనా భవ అవ్వండి. కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది కదా పరం శాంతి వైబ్రేషన్స్ ఎలా ఎలా పనిచేస్తాయి అని బాపూజీ కూడా చాలా చెప్పారు. ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు, దీంతో ప్రాప్తి లభిస్తుంది. మన పని ఇదే. బాపూజీ కూడా చెప్పారు, దీపాలు వెలిగించటం భక్తి మార్గం పని మనం చెయ్యొద్దు అని. బాపూజీ రూపాన్ని ధారణ చెయ్యండి, దాదాజీ బాపు సమానంగా కావాలి అని అనుకోండి. చాలా తేలిక. ఏముంది, పరం శాంతి వైబ్రేషన్ తోటి వాయుమండలం మారిపోతే ప్రపంచం వాళ్ళంతా ఆలోచనలు మారిపోతాయి, యుద్ధము కళ క్లేశాలు కూడా సమాప్తమవుతాయి. ఇది పెద్ద గొప్ప విషయం ఏమీ కాదు. నేను అందరినీ కూడా క్షమిస్తున్నాను అనుకోండి. ఎందుకంటే ప్రపంచ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మనసు శాంతిగా చేసుకోండి, క్రోధం అనేది రాకూడదు. మనసు లోపల క్రోధం వస్తే మీరు ఓడిపోయినట్లే. ఇది కూడా ఒక పరీక్షే. కోపము ఉంది అంటే వెంటనే శాంతి అనేటువంటి పరం శాంతి స్థితిలోకి వెళ్ళిపోండి, కోపం సమాప్తమవుతుంది. శాంతి మంత్రం వెయ్యండి, దానికి పరం శాంతి అయిపోతుంది. కాబట్టి ఇది చేసి చూడండి అంటూ ఉన్నారు. మా వాయుమండలం మార్చడానికే నేను చెప్తూ ఉన్నాను. నేనైతే సూక్ష్మంలో ఏదైతే ఉందో అది నేను అనుభవం చేసుకుంటున్నాను, మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ కూర్చున్న పిల్లలు డైరెక్ట్గా వింటూ ఉన్నారు. వాయుమండలం శాంతి అయిపోతే పూర్తిగా పరం శాంతి అయిపోతే ఇక అలా యుద్ధము కళాక్లేశాలు సమాప్తమవుతాయి. అందుకని ఎవరిపైన కూడా ప్రే యావగింపు, ఈర్ష, అసూయ ఉండరాదు. అందరినీ ప్రేమించండి. ఇక్కడ ఎవరు కూర్చున్నారు? బేహద్ బాపు కూర్చున్నారు, బేహద్ మా కూర్చున్నారు, బేహద్ పరివారమే అందరూ. పైనుండి వచ్చిన వాళ్ళే సనాతన దేవతా ఆత్మలు బోల్డంత మంది ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. మీ మనసుని ఫస్ట్ స్వయం పరం శాంతి మయం చేసుకోండి. వేరే వాళ్ళు అయినా కాకపోయినా మీరు అవ్వాలి అని అనుకోండి. ఇతరులను ఏం తయారు చేస్తారు? ముందు స్వయం మనం తయారవుతే వాళ్ళు మన్ని చూసి తయారవుతారు. చాలా చాలా ధన్యవాదాలు. ఖుషీగా ఉండండి, ఖుషీని పంచండి. ఈరోజు దాదాజీ ఇచ్చినటువంటి అవతరణ దినోత్సవం పరం శాంతి దినోత్సవంగా జరుపుకున్నారు. బాపూజీ వరదానాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మన కళ్యాణం జరుగుతుంది. మన జన్మ మరణ చక్రం నుండి మనం విముక్తి పొందుతాము. ఎంతవరకు అయితే విముక్తి పొందమో అంతవరకు మనకు ఇంకా పురుషార్థం చెయ్యాలి. మరి దీనికోసమే వేల సంవత్సరాలు, వందల సంవత్సరాల నుండి హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా దీనికోసమే కదా. ముక్తి ప్రాప్తి ఎవరూ పొందలేదు. వాళ్ళను ఉద్ధరించడానికి కూడా బాపూజీ వచ్చారు. పరిత్రాణాయ సాధూనాం అని అన్నారు. బాపూజీ సూక్ష్మ జగత్తులోని ఆత్మల్ని ఉద్ధరించడానికి, సాకార రూపంలో ఉన్న వాళ్ళని ఉద్ధరించడానికే వచ్చారు. బేహద్ పిల్లల్ని తీసుకొని వెళ్ళటానికి వచ్చారు. మనం ఎంత భాగ్యశాలి ఆత్మలమో చూడండి. తపిస్తున్నారు, తపస్సు చేస్తూ ఉన్నారు అందరు. మన ఎదురుగా తండ్రి ఉన్నారు. ఇది చాలా గొప్ప భాగ్యము. పరివర్తన అనేది అవుతుంది తప్పకుండా. దాదాజీ వెతుకుతూ ఉన్నారు. మనము దాదాజీని ఎత్తుక్కుంటూ వచ్చాము. అచ్చా పరం శాంతి అంటూ మా చెప్తున్నారు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.